కార్మిక వర్గాన్ని కట్టు బానిసత్వానికి గురి చేసే లక్ష్యంతో బిజెపి సర్కారు తెచ్చిన లేబర్ కోడ్లను రద్దు చేయాలని auto drivers and owners association గౌరవ అధ్యక్షులు బి కొండారెడ్డి, విరసం రాష్ట్ర అధ్యక్షుడు అరసవిల్లి కృష్ణాలు డిమాండ్ చేశారు. మేడే సందర్భంగా auto drivers and owners union ఆధ్వర్యంలో మంగళవారం కాళేశ్వరం మార్కెట్ గద్దబొమ్మ సెంటర్ వద్ద కరపత్రాలను ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రగతిశీల కార్మిక సమైక్య రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బి కొండారెడ్డి, విరసం రాష్ట్ర అధ్యక్షులు అరసవిల్లి కృష్ణ, కృష్ణా జిల్లా KNPS అధ్యక్షులు పి శ్రీరాములు, ప్రగతిశీల కార్మిక సమైక్య రాష్ట్ర కమిటీ సభ్యులు ఎస్ కోటేశ్వరరావు తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం కార్మికులను కట్టు బానిసలు చేసే చట్టాలను తీసుకొచ్చిందని, దేశ సంపదను పెట్టుబడిదారీ వర్గాలకు కట్టబెట్టే కార్యక్రమంలో భాగంగా మోటార్ రంగాన్ని నిర్విరామం చేస్తుందన్నారు. బీజేపీ ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా కార్మిక వర్గం ఐక్యంగా పోరాడాలన్నారు. కార్మిక వ్యతిరేక చట్టాలను రద్దు చేయాలని, మోటార్ రంగ కార్మికుల సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని, 2023లో మోడీ సర్కార్ మోటార్ చట్టాలకు తెచ్చిన సవరణలను రద్దు చేయాలని, రోజు రోజుకి పెరుగుతున్న నిత్యావసర ధరలు తగ్గించాలని, పెరుగుతున్న డీజిల్, పెట్రోల్, సిఎన్జి గ్యాస్ ధరలు తగ్గించాలని, అన్ని ప్రాంతాల్లో ఆటో స్టాండ్లు ఏర్పాటుకు అవకాశం కల్పించాలని ప్రభుత్వాలను కోరారు. ఈ కార్యక్రమంలో కాళేశ్వరం మార్కెట్ స్టాండ్ గౌరవాధ్యక్షులు SK Seenu, president John Saida, vice president SK Kasim, secretary Ashok Kumar, joint secretary G Srinivasarao, B Srinivasarao, auto driver తదితరులు పాల్గొని కార్యక్రమ బ్రోచర్ను విడుదల చేశారు.
వర్గ దీక్షాదినం మేడే వర్ధిల్లాలి. అంతర్జాతీయ కార్మిక వర్గ దీక్షాదినం మేడే రద్దు చేయాలి. నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలి. నాలుగు లేబర్ కోడ్లను వెంటనే కొనసాగించాలి. 44 కార్మిక చట్టాలను వెంటనే కొనసాగించాలి. 44 కార్మిక చట్టాలను వెంటనే ఆపివేయాలి.
నా పేరు మార్కెట్, రైల్వే స్టేషన్ ఈ ప్రాంతాల్లో మేము సర్వీస్ చేస్తూ ఉంటాం. ఈ పరిస్థితుల్లో అనేక ఇబ్బందులు ఎదుర్కొని, అనేక సమస్యలను ఎదుర్కొని కాళేశ్వరం మార్కెట్లో ఆటో కార్మికులు స్టాండ్ను ఏర్పాటు చేసుకొని జీవనం కొనసాగిస్తున్నారు. 97 నుంచి ఈ రోజు వరకు అంతర్జాతీయ కార్మిక వర్గ దీక్షా దినమైన మేడేను ప్రతి సంవత్సరం నిరంతరం కొనసాగిస్తున్నాం. ఈ నేపథ్యంలో మనం ప్రధానంగా గుర్తుంచుకోవాల్సిన అంశాలు, నరేంద్ర మోదీ 2014లో అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం మీద కార్మిక వర్గాన్ని అణగదొక్కే ఒక కుట్రపూరితమైన చర్యలకు పాల్పడుతున్నాడు. ఆ చర్యలు ఎంత దారుణంగా ఉన్నాయంటే, 139 ఏళ్ల క్రితం కార్మిక వర్గం ఏ ఇబ్బందులు అయితే పడిందో, ఏ అవస్థలు అయితే పడిందో అవి ఇప్పటికీ కొనసాగిస్తున్న పరిస్థితి అయితే ఉన్నది. బానిస సమాజాన్ని మళ్ళీ తీసుకొచ్చే కార్యక్రమం నరేంద్ర మోదీ, అమిత్ షాలు కొనసాగిస్తున్నారు. ఈ నేపథ్యంలో అంతర్జాతీయ కార్మిక వర్గ దీక్షా దినం 139వ మేడేను దాదాపు ప్రపంచమంతా జరుపుకుంటున్న నేపథ్యంలో మంగళగిరి ప్రాంత auto drivers and owners union కూడా కొనసాగింపులో భాగంగా రేపు 1వ తేదీ, మే 1వ తేదీ పెద్ద ఎత్తున మంగళగిరి నుండి ఇక్కడి వరకు ర్యాలీ, అలాగే అన్ని సెంటర్లు కూడా జెండాల ఆవిష్కరణ జరుగుద్ది. ఎందుకంటే గతంలో మనం బానిసత్వం ఉన్నది, వెట్టి చాకిరి ఉంది, కుల అట్లాగే పెట్టుబడిదారి వర్గం కార్మిక వర్గాన్ని అణిచేస్తుందని చెప్పి వాస్తవంగా మన తాతలు తండ్రులు చెప్పుకోవాల్సిన చరిత్రగా ఉండేది. కానీ ఈ రోజు అది లేదు. ఆ రోజు నుంచి ఈ రోజు కూడా ఇప్పటికీ కొనసాగిస్తున్న పరిస్థితి ఉన్నది. అందులో భాగమే 2016 నుండి ఇప్పటి వరకు రోడ్డు సేఫ్టీ బిల్లు పేరుతో దాదాపు మోటార్ రంగ కార్మికులందరినీ సర్వనాశనం చేశాడు. ఇదే కాకుండా 44 కార్మిక చట్టాలను రద్దు చేసి 4 లేబర్ కోడ్లు తీసుకొచ్చాడు. ఈ 4 లేబర్ కోడ్లు కూడా పెట్టుబడిదారులు ఎవరైతే ఉన్నారో, తన అనంగ మిత్రులు, తన స్నేహితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు అనుకూలమైన చట్టాలు మాత్రమే తీసుకొస్తున్నాడు. ఇదే కాకుండా 2018లో మొత్తం మోటార్ రంగ కార్మికుల మెడలకు ఉరితాడు తగిలించేటట్లుగా హిట్ అండ్ రన్ అనేది తీసుకొచ్చాడు. కనీసం ఒక లారీ డ్రైవర్ యాక్సిడెంట్ చేస్తే, లేదంటే ఒక కారు డ్రైవర్ యాక్సిడెంట్ చేస్తే, ఇంతకు ముందు డ్రైవరు సరెండర్ అయ్యేవాడు, కోర్టుకు తీసుకెళ్లేవాడు, వెంటనే బెయిల్ ఇచ్చేవాడు. బ్రేక్ ఇన్స్పెక్టర్ దాని కండిషన్ ఏంటో చూసి ఇచ్చేవాడు. ఇవాళ అది పరిస్థితి కాదు. వెంటనే అరెస్టు చేయటం, జైలుకు పంపించడం, 7 సంవత్సరాల జైలు శిక్ష, 10 లక్షల రూపాయలు పెనాల్టీ డ్రైవర్కి. ఆలోచించండి, నెలకు ఒక 10 నుంచి 15 వేల రూపాయలు తీసుకొని పనిచేసే ఒక డ్రైవరు 10 లక్షల రూపాయలు జరిమానా కట్టాలి, 7 ఏళ్లు జైల్లో ఉండాలి. అట్లాగే 44 కార్మిక చట్టాలు రద్దు చేసిన తర్వాత ఈ సంవత్సరం నుంచి అమల్లోకి వస్తున్నాయి. 2016 నుంచి ఇప్పటి వరకు ఏదైతే అనేక దేశవ్యాప్త పోరాటాలు చేశారో కార్మిక వర్గం, రాష్ట్ర స్థాయిలో కావచ్చు, జిల్లా స్థాయిలో కావచ్చు, దేశవ్యాప్తంగా పెద్ద పోరాటాలు చేసిన తర్వాత ఇప్పటి వరకు ఆగింది. కానీ ఈ సంవత్సరం జూలై నుంచి 44 కార్మిక చట్టాలు రద్దు అయ్యి 4 లేబర్ కోడ్లు అమలు అవుతున్నాయి. దీనికి వ్యతిరేకంగా కార్మిక వర్గం చాలా పెద్ద ఎత్తున పోరాటం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి చెప్తూ, రేపు 1వ తేదీ జరిగే మేడే కార్యక్రమాలను విజయవంతం చేయాలని చెప్పి కార్మిక వర్గానికి, ప్రజలకు, ప్రజాస్వామికవాదులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
మంగళగిరి ఆటో కార్మిక సంఘానికి ముందుగా విప్లవాభినందనలు తెలియజేస్తూ, వారు ప్రధానంగా 5-6 డిమాండ్స్తో ఈ ప్రభుత్వం ముందు పెట్టారు. ఇవాళ దేశంలో, రాష్ట్రంలో కార్మిక వర్గ వ్యతిరేక విధానాలు అమలవుతా ఉన్నాయి. ముఖ్యంగా ఆటో రంగంలో ప్రైవేట్ పెట్టుబడులు వచ్చాయి. సొంతంగా ఆటో కొనుక్కొని జీవనోపాధికై ఆటో నడుపుకుంటున్న కార్మిక వర్గం ఇవాళ పోలీసు వారి, ట్రాఫిక్ పోలీసు వారి చర్యల వలనైతేనేమి, ప్రభుత్వ చర్యల వలనైతేనేమి వారు తమ జీవనోపాధిని కోల్పోతా ఉన్నారు. ప్రధానంగా విజయవాడ నగరాన్ని తీసుకుంటే 22, 23 ప్రాంతాలలో మొత్తం 150 సిటీ బస్సులను స్క్రాప్కు పంపివేశారు. ఆ తర్వాత 130 లేదా 150 సిటీ బస్సుల స్థానంలో ఒక కొత్త బస్సు కూడా ప్రవేశపెట్టలేదు. అయినప్పటికీ ఆటో అనే ఒక పెద్ద ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ ఏదైతే ఉన్నదో అది సమర్థవంతంగా పనిచేస్తున్నది కాబట్టి విజయవాడలో ఉన్న శ్రామికులకు, కార్మికులకు, విద్యార్థులకు, వివిధ రకాల ఉపాధి పనుల్లో ఉన్న వారందరికీ ఆటో ఇవాళ ఒక తమ ఆఫీసులకు వెళ్ళడానికి లేదా తమ గమ్యస్థానాలకు పోవడానికి ఒక వాహనమైంది ఇవాళ. అట్లాంటి ఇవాళ ఆటోపై స్వచ్ఛందంగా వాళ్ళ బతుకు తెరువు చూసుకుంటూ ఆటో నడుపుతున్న వారిపై ఇవాళ నూతనంగా వచ్చిన ప్రభుత్వం కొత్త చట్టాలను తీసుకొచ్చింది. పెనాల్టీలు చాలా వరకు మారిపోయినాయి. ఇదివరకు 1000 రూపాయలు, 500 వేసిన పెనాల్టీ అది 5,000కు 10,000కు చేరుకున్నది. ఈ స్థితిలో కార్మిక వర్గం, ముఖ్యంగా ఆటో కార్మికులందరూ ఏకమై వివిధ యూనియన్ల రూపంలో వారు పోరాడుతున్నారు. ప్రధానంగా వాళ్ళు కోరుతున్నది తమ యొక్క రోజువారీ ఉపాధికి పోలీసు నుంచి కానీ ప్రభుత్వాల నుంచి కానీ ఎలాంటి సహాయము అందకపోగా తాము రోజువారీ ఉపాధికి గండి కొడుతున్నారని, వారిని ఇబ్బంది చేస్తున్నారని. అట్లనే ఇవాళ గ్యాస్, పెట్రోల్ ధరలు ఏ రోజుకి ఎలా పెరుగుతున్నాయో తెలియని స్థితి. అంటే మధ్యతరగతి, ప్రధానంగా ఆటో ప్రధానమైన ఒక రవాణా వాహనం. అలాంటి ఒక రవాణా వాహనాన్ని ప్రభుత్వము ఎంతో కొంత ఆదుకోవలసిన స్థితి పోయి వారిపైనే కేసులు, ఒక డ్రెస్ లేదనో, లేదా ఒక బండికి సంబంధించిన వివిధ పత్రాలు లేవనో మానసికంగా శారీరకంగా వాళ్ళని వేధించి వాళ్ళని ఒక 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 సమాజపు చలనానికి భాగమవుతున్న వారిని నియంత్రించే పని ఇవాళ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు చేస్తా ఉన్నాయి. దానికి పట్టణ ట్రాఫిక్ పోలీస్ ఏదైతే ఉన్నదో వాళ్ళు నిర్దాక్షిణ్యంగా ఆటో డ్రైవర్లను ఒక అనకూడని మాటగా ఒక బానిసలుగా చిత్రీకరిస్తూ, వాళ్ళ క్రమశిక్షణ లేని వారిగా చిత్రీకరిస్తూ ఒక పని విధానం కొనసాగుతున్నది. ఇంకొక వైపున విదేశీ పెట్టుబడులు వేరే రూపంలో వస్తున్నాయి. అంటే ఆటో అనేది ఇవాళ ఒక వ్యక్తిగతమైన కుటుంబ పోషణకు సంబంధించిన విషయం అయినప్పటికీ కూడా చాలా బహుళ జాతి సంస్థలు ఒక మార్కెట్ను, ఒక రవాణా మార్కెట్ను సొంతం చేసుకోవడానికి ఇవాళ ఊబర్ అని రకరకాలుగా మన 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 యొక్క నగరాల్లో ప్రవేశించినాయి. వారు తక్కువ ఖర్చుతోనే గమ్యస్థానాలు చేర్చే పని చేస్తూ ఒక రవాణా సంబంధించిన అనేక విషయాల్లో వాళ్ళ జోక్యం ఎక్కువ అవుతున్న దశలో ఆటో కార్మికులందరూ సంఘటితమై ఈ మేడే సందర్భంగా తమ హక్కుల కోసం పోరాడుతూ ఇవాళ ప్రజలు ఎదుర్కొంటున్న అనేక దైనందిన సమస్యల్లో భాగంగా మధ్యతరగతి పెరుగుతున్న ధరలతో ఊపిరి సలపని పరిస్థితుల్లో ఉన్నారు. అంటే ఆటో డ్రైవర్లకు సంబంధించినంత వరకు ఈ మేడే కార్మిక దినోత్సవం సందర్భంగా వాళ్ళ డిమాండ్లు ఏవైతే ఉన్నాయో, ప్రధానంగా వాళ్ళకి కావాల్సినది పోలీసుల నుంచి వేధింపులు నుండి వాళ్ళకి రక్షణ కావాలి. రెండవది వారికి ఎల్ఐసి లాంటి చట్టాలను అమలు చేయాలి, ఆరోగ్య బీమా లాంటివి అమలు చేయాలి. ఏవైతే ఇవాళ ఒక సంక్షేమ రాజ్యం అమలు చేయాలనుకుంటున్నదో అలాంటి యొక్క సంక్షేమ ఫలాలను మొత్తం ఆటో డ్రైవర్లకు అమలు చేసి వారి జీవించే హక్కుకు, వారి జీవనోపాధికి ఎలాంటి ఆటంకాలు లేకుండా మరింత మెరుగైన జీవితం వారికి అందేలా ఈ మేడే కార్మిక దినాన ఒక శపథం చేయాలని, ఒక మానసికమైన ధైర్యాన్ని వారికి అందివ్వాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కోరుతూ అందరికీ మరొకసారి మేడే శుభాకాంక్షలు.
ఈ మేడే కార్యక్రమాన్ని ఆటో కార్మికులు, వివిధ రంగాల కార్మికులు అందరూ పాల్గొని మేడే జయప్రదం చేయాలి. అలాగే మంగళగిరిలో కూడా జెండా ఆవిష్కరణ జరుగుతుంది. మంగళగిరి నుంచి నులకపేటలో ఆఫీసు, అక్కడి నుంచి ర్యాలీగా వచ్చి ఇక్కడ మార్కెట్లో జెండా ఆవిష్కరణ జరుగుతుంది. ఈ మేడే కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా అందరూ కోరుతున్నాం.
Like, subscribe and press the bell icon for new updates.